మీ కొరకు దేవుని సన్నిధిలో మొర్రపెట్టేవాడు ఉన్నాడు. మీ కొరకు దేవుని వాక్యమును బోధించేవాడు ఉన్నాడు. మీ కొరకు దేవుని సన్నిధిలో మీ పాపాలను ఒప్పుకునేవాడుగా ఉన్నాడు అని చెప్పనని అహరోనుకి దేవుడు ఆ బాధ్యతను ఇచ్చాడు. కనుక ఇశ్రాయేలు ప్రజలు వారి యొక్క బాధ్యతను, లేక ఇశ్రాయేలు ప్రజల యొక్క గోత్రాల పేర్లను ఎక్కడ రాసుకున్నాడు చెప్పండి? ఆయన గుండెల మీద రాసుకున్నాడండి. ఆయన గుండెల మీద రాసుకుని, ఎందుకనంటే ఆదికాండం మొదటి అధ్యాయంలో చదివాంగా దేవుని బిడ్డ ఏమన్నాడు? వీరిని ఎవరి పోలికలో చేసుకున్నాడు దేవుడు? ఆయన పోలికలో చేసుకున్నాడు. 1:26, 27, 28 ఉంది కదా, ఏమని రాయబడింది? మనము నరులను చేయుదమన్నాడు. ఎలా చేసుకోవాలని అనుకున్నాడు ఆయన? ఆయన పోలికలో చేసుకుందాం అనుకున్నాడు. ఆయన పోలికలో చేయాలనుకున్నటువంటి మనము ఏమైపోయామంటే దేవుని బిడ్డారా, మన రూపం మారిపోయింది, మన పోలికలు మారిపోని, మన స్వరూపం మారిపోయింది, మన అందం మారిపోయింది, మన నడవడిక మారిపోయింది, మన మనస్సు మారిపోయింది. ఏమండి, మన జీవిత విధానం శైలి మొత్తం అయిపోయింది చెప్పండి, మారిపోయింది. దానికి గల కారణం ఏంటంటే మనం సాతాను మాటకు లోబడటం బట్టి, మనం సాతాను మాట వినటం బట్టి. ప్రియ దేవుని సంగమా, ఈ మధ్యాహ్న కాల సమయంలో నువ్వు దేవుని మాట వినేటట్టుకున్నావా? నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేర్చేటట్టుకున్నావా? దేవుని చిత్తానికి నువ్వు లోబడేటట్టుకున్నావా? దేవుని చిత్తాన్ని ప్రార్థనాపూర్వకంగా తెలుసుకుని, ప్రభా నీ చిత్తమే నా ఎడల, నా కుటుంబం ఎడల, నా బిడ్డల ఎడల నడిపించు ప్రభా అని ప్రార్థన చేసే వారు ఉన్నామా? అందుకనే ఇశ్రాయేలు ప్రజలు వారి గురించి వారికి తెలియదు కనుక వారి మీద ఉన్నటువంటి బాధ్యతను ప్రభు ఎవరికి ఇచ్చారు? అహరోనుకి ఇచ్చాడు. అందుకని ఆ రొమ్ముల మీద లేక బాడీ మీద, గుండెల మీద ఆ ఇశ్రాయేలు 12 గోత్రాల పేర్లు వాళ్ళు రాసుకుని వాళ్ళందరి కోసం ప్రభు సన్నిధిలో ఏం చేస్తున్నాడు ఆయన? మొర్ర పెడుతున్నాడండి. మీ దైవజనుడు కూడా మీ అందరి పేర్లను హృదయాల్లో ముద్రించుకుని గుండెల్లో దాచుకుని ఏం చేస్తారు చెప్పండి? అయ్యా ప్రతి వారిని, ప్రతి వారిని అయ్యా దయ చూపండి, కనికరించి కృప చూపించమని ప్రతి వారిని పేరు పేరున, పేరు పేరున, పేరు పేరున మీకోసం, మీ బిడ్డల కోసం, మీ యజమానుల కోసం, మీ మనవల కోసం, మీ మనవరాల కోసం, అవసరమైతే మీ బంధువుల కోసం దేవుని సన్నిధిలో మొర్ర పెట్టేవాడు మీ దైవజనుడు. భారం కలిగి ప్రార్థన చేసేవాడు మీ దైవజనుడు. దేవుని సన్నిధిలో కన్నీరు కార్చేవాడు మీ దైవజనుడు. భారం కలిగిన దైవజనుడు ప్రార్థనాపూర్వకంగా మీ అక్కర్లన్నీ ప్రభు సన్నిధిలో ఏం చేస్తాడు చెప్పండి? ఆయన దేవుని సన్నిధిలో అప్పగిస్తాడు. ప్రియ దేవుని సంగమా, మన హృదయాన్ని ఎవరు